ధనియాల చికెన్ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ అర కేజీ అర కేజీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా బబుల్స్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేయకూడదు, వాటర్ వేయకుండానే బాయిల్ చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక గరిటె ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక బాయిల్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బాయిల్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసిన వెంటనే కలుపుకోకూడదు. ఒక ఐదు నిమిషాల తర్వాతే కలుపుకోవాలి. వెంటనే కలిపితే ముక్క చిదిరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయ్యాక కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక టర్న్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుని గరం మసాలా పౌడరు ఒక చిన్న స్పూను, ధనియాల పౌడరు రెండు పెద్ద స్పూన్లు, రెండు పెద్ద స్పూన్లు అయినా వేసుకోవచ్చు, మూడు స్పూన్లు అయినా వేసుకోవచ్చు. వేసుకుని కలుపుకుని సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.